Vijay Thalapathy Jana Nayagan అంటూ మరొకసారి జనాల ముందుకు వచ్చాడు. ట్రైలర్ రిలీజ్ అయింది. అందరూ కూడా కొత్త స్టోరీ అని ఆతృతగా చూశారు. కానీ భగవంత్ కేసరిని రీమేక్ చేశారు. ఎక్కడా కూడా ఒక్క పార్ట్ కూడా వదలకుండా మక్కీకి మక్కీ దించారు. అసలు ఏమనుకుంటున్నాడు ఈ విజయ్ దళపతి? జననాయకన్ అంటే రాజకీయాల నుంచి వస్తున్నాడు, కొత్త స్టోరీ తీస్తాడు అనుకున్నాం. కానీ భగవంత్ కేసరిని మళ్ళీ తెలుగులో వదులుతావా ఇంద్ర నాయన? తెలుగులో వేస్తే చూడటానికి ఎవరూ సిద్ధంగా లేవు. ఎందుకంటే భగవంత్ కేసరి బాలయ్య బాబుకి మస్తు షూట్ అయింది, ఎక్సలెంట్గా పర్ఫార్మెన్స్ చేశారు. ఇప్పుడు నువ్వు కొత్తగా నీ చూసేది ఏమీ లేదు. దయచేసి తెలుగులో రిలీజ్ చేయకండి ఈ సినిమాని. భగవంత్ కేసరి ఎక్సలెంట్ లెవెల్. మరి ఈ విజయ్ దళపతి ఈ సినిమాలో ఎట్ట యాక్టింగ్ చేశాడో చూడాలి. అది తమిళ వాళ్ళకైతే సూపర్ డూపర్ ఎక్కుతుంది, కానీ మనకైతే ఎక్కదు. ఎందుకంటే ఆల్రెడీ మనం బాలయ్య బాబుని ఊహించుకొని వేరే ప్లేస్లో వేరే హీరోని ఊహించుకోవాలంటే అది కష్టం. ఓన్లీ బాలయ్య బాబు మాత్రమే మనం ఆల్రెడీ భగవంత్ కేసరిలో నిర్ణయం తీసుకున్నాం. ఇక విజయ్ దళపతి జననాయకన్ అనే పేరు సౌండ్ విని నేను మోసపోయాను. కొత్త స్టోరీ కొత్త స్టోరీ అనుకొని ఓపెన్ చేస్తే మక్కీకి మక్కి ట్రైలరు టీజరు యాస్టీజ్గా దించి పారేసిండు. మొత్తం ఎలా ఉండాలో అలాగే దించి పారేసిండు. కొత్త స్టోరీ ఏమీ లేదు, కొత్తగా ఏమీ యాడ్ చేయలేదు, ఉన్నదాన్ని కంటిన్యూ చేస్తూ తీశారంతే. కొత్త స్టోరీలను మనం ఎంకరేజ్ చేద్దాం, కానీ పాత చింతకాయ పచ్చడి స్టోరీలు మనకొద్దు. మీరేమంటారు? కామెంట్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching video. Thank you all.